అందరికీ నమస్కారం. మరి మొన్నటి వరకు కూడా తెలుగుదేశం జనసేన పొత్తు ఏర్పరచుకుని ఈ రాష్ట్రంలో తొంభై నాలుగు సీట్లు తెలుగుదేశం, ఐదు సీట్లు జనసేన ప్రకటించడం జరిగింది. మరి ఈ రోజున జనసేన ఆరో సీటును కూడా ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా నిన్న మొన్న కాలం చూస్తే బీజేపీతో కూడా పొత్తు ఏర్పరచుకుని మరి మూడు పార్టీలు సంయుక్తంగా రేపు జరగబోయే ఎన్నికల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాయన్న విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. చాలామంది అనుకున్నారు బీజేపీ ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశానికి అవకాశం ఇవ్వదని, కాబట్టి ఇష్టారీతిన ఏకపక్షంగా ఎన్నికలు మనం చేసుకోవచ్చని రకరకాల అపోహలు కూడా రెండు పార్టీల మధ్యన సృష్టించడానికి ప్రయత్నం చేశారు. కానీ చాణక్యులు లాంటి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారితో కలిసి మరి పొత్తు ఈ రాష్ట్రం యొక్క పరిస్థితులను వివరించి, ఎందుకంటే దేశం ఎంత బాగున్నా కూడా ఎక్కడైనా ఒక రాష్ట్రంలో క్యాన్సర్ లాంటిది వచ్చిందంటే అది దేశానికి చుట్టుకుంటుంది, ఇది దేశానికి నష్టం కలిగించి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి, కాబట్టి సో మీ యొక్క సహాయం మాకు అవసరం అని చెప్పి ఒప్పించి మరి పోటీలోకి రావడం జరుగుతుంది. ఈరోజే ఏ సీట్లు ఎక్కడని చర్చలు కూడా జరుగుతున్నాయి. మరలా ఈ పొత్తు రేపు రేపు ఇరవై నాలుగులో రేపు జరిగే ఎన్నికల్లో ఈ భాగస్వామ్యాన్ని గెలిపిస్తే ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి ఏ రకంగా గతంలో జరిగిందో మరి మీ అందరికీ తెలుసు. పద్నాలుగు కేంద్ర ప్రభుత్వ సంస్థలను తీసుకొచ్చి రాష్ట్రంలో ఏర్పాటు చేసిన ఘనత అప్పుడు సంయుక్త ప్రభుత్వంలో జరిగింది. మరి అదేవిధంగా పోలవరం నిర్మాణం డెబ్బై రెండు శాతం చేయడంలో కానీ, మరి సచివాలయం కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, ఇవన్నీ ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే ఒక పక్కన అరవై వేల కోట్లతో ఇరిగేషన్ పనులు కానీ, ప్రజలకే రేపు వాళ్ళ పిల్లలకే వాళ్ళ మనవలకే కావాల్సిన భవిష్యత్తుని తీర్చిదిద్దడంలో మరి ఈ పొత్తు గతంలో ఎలా చేసిందో దానికి రెండింతల అభివృద్ధి, నాలుగింతల సంక్షేమం చేయాలని ఈసారి నిర్ణయించడం జరిగింది.
ఒక పక్కన ఈరోజు పేద ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చుకుంటూ సూపర్ సిక్స్, షణ్ముఖ వ్యూహం అనే పేర్లతోటి ఒక పక్కన రాష్ట్ర అభివృద్ధి, మరో పక్కన దేశ రక్షణ కోసం, దేశ అభివృద్ధి కోసం మరి ఈ పొత్తు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ప్రజలందరూ కూడా గ్రహించాలి. అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడైతే పొత్తులో సీట్లు మనం జనసేనకు కానీ బీజేపీకి కానీ ఇచ్చిన సందర్భంలో మన సింబల్ లేదని కానీ మన పార్టీ లేదని కానీ అనుకుంటే మనం మన కుటుంబానికే కాదు, మన ప్రజలకే కాదు, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మనందరం కూడా ఐకమత్యంగా ఎవరు చేసే పని వాళ్ళు వచ్చి మాట్లాడలేదు, వాళ్ళు వచ్చి పిలవలేదు, వాళ్ళు వచ్చి కలవలేదు అనే భావన పక్కన పెట్టండి. మన పార్టీ సిద్ధాంతాల ప్రకారం మనం మద్దతు ఇస్తున్న పార్టీకి ఓటేయమందాం. అలాగే జనసేన వాళ్ళు జనసేన సిద్ధాంతాల ప్రకారం మా మా ఎక్కడిచ్చినా తెలుగుదేశానికి సీట్ ఇస్తే తెలుగుదేశం, బీజేపీకి సీట్ ఇస్తే బీజేపీకి ఓటేయమని, అలా ఏ పార్టీ కార్యకర్తలు ఏ పార్టీ నాయకులు ఆయా పార్టీ సిద్ధాంతాల ప్రజల్లోకి తీసుకెళ్ళి అవసరమైన దగ్గర మూడు పార్టీలు కూడా కలిసి ఏ రకంగా గతంలో అభివృద్ధి చేసినాయో అభివృద్ధి చేసిన లిస్ట్ లిస్టు తీస్తే అంగన్వాడీలను ఏ రకంగా అభివృద్ధి చేసామో తెలుసు, ప్రభుత్వ ఆసుపత్రులను ఏ విధంగా అభివృద్ధి చేసామో తెలుసు, స్కూల్స్ని ఏ విధంగా అభివృద్ధి చేసామో తెలుసు. స్కూల్స్ అభివృద్ధి చేయటం అంటే పైన గోడలకి రంగులు వేయటం కాదు, ఆనంద లహరి, డిజిటల్ క్లాసెస్, ఇలా రకరకాల పిల్లలకి విద్యాబోధనలో మార్పులు తీసుకొచ్చాం. గోడగా గోడకు రంగులేసి ఉండకపోవచ్చు, కాంపౌండ్ వాల్స్ కట్టాం, క్రీడా స్థలాలు ఏర్పాటు చేసాం, క్రీడా మైదానాలను ఏర్పాటు చేసాం. ఈ రోజున ఘనంగా రాజానగరం నియోజకవర్గం తీసుకుంటే ఒక పది రోజుల నాడు చాలా ఘనంగా సీతానగరం మండలంలో ఆడిటోరియంని ఓపెనింగ్ చేశారు. ఎవరు శాంక్షన్ చేసిన ఆడిటోరియం అది? ఒక ప్రాంతానికి కావాల్సిన మరి అదేవిధంగా ములకలంక బొబ్బిల్లంక బ్రిడ్జు, మరి సీతాన రాజమండ్రి నుంచి కొండేపూడి ఆర్అండ్బి రోడ్ని స్టేట్ హైవేగా మార్చడం, మరి అదేవిధంగా కోరుకొండ నుంచి స్టేట్ హైవేని నేషనల్ హైవేగా మార్చడం, ఇటువంటి అమూల్యమైన అద్భుతమైన కార్యక్రమాలు. రాజమండ్రి నుంచి double road with central lighting ఎయిర్పోర్ట్కి బూరుగుపూడి వరకును, ఇటువంటి అనేక కార్యక్రమాలు. అందుకనే నేను చెప్తున్నా, గతంలో చూసిన అభివృద్ధితో పాటు సో మరి అదేవిధంగా పిల్లలు పేద పిల్లలు చదువుకుంటే విదేశీ విద్యను ఏర్పాటు చేసి వేలాది మందిని మనం విదేశాల్లో చదువుకునే అవకాశాన్ని కల్పించాం. ఈ రోజున విదేశీ విద్య లేదు, ఉన్నా కూడా అరకొర సౌకర్యాలు, పేదవాడికి అందన ఎత్తు స్థాయి అందనంత ఎత్తు స్థాయిలో పెట్టి ఒక పథకాన్ని రూపకల్పన చేశారు. ఏదో ప్రతి ఒక్కళ్ళు నేను మీకు సహాయం చేసుంటే మీరు నాకు ఓటేయండి జగన్ గారి స్లోగన్. అది సహాయం అనరు, దాన్ని దాన్ని సహాయం అనరు. ఎందుకంటే ఒక యువతకి గంజాయిని అలవాటు చేసి నేను నీకు అవసరం అనుకుంటే నాకు ఓటేయి అంటే ఆ యువత గంజాయి ఇచ్చిన వాళ్ళకి ఓటేస్తుంది.
అలా ఒక మత్తులో మనల్ని దింపేసి ఈ డబ్బు అనే మత్తులో నన్ను ప్రేమించండి అంటున్నారు. కానీ మనం కోల్పోతుంది చాలా ఎక్కువని ప్రజలు, ఓటర్లు గ్రహించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, భవిష్యత్తులో అరాచకాలు, అక్రమాలు, దోపిడీలు, భయాందోళనలు, కబ్జాలు, భూ కబ్జాలు ఇటువంటివన్నీ లేకుండా ప్రశాంతంగా ఒక సామాన్య పౌరుడు హాస్పిటల్కి వెళితే అతనికి వైద్యం అందాలి. ఒక సామాన్య పౌరుడు ఆఫీస్కి వెళ్తే అతనికి కావలసిన పని జరగాలి. అది ఈ యొక్క ఈ మూడు పార్టీల లక్ష్యం. మేం చెప్పిన పనులే జరగాలి, మా మేం చెప్పిన వ్యక్తుల పనులే జరగాలి, మేము చెప్పిన వ్యక్తులకే వైద్యం జరగాలి అనే తత్వం ఈ రోజున అధికార పార్టీది. కాబట్టి ప్రజలందరూ మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు సమన్వయం చేసుకోగలిగితే చేసుకోండి. మీకు స్వతహాగా వ్యక్తిగతంగా ఒకవేళ ఇబ్బంది ఉంటే పార్టీ పరంగా కృషి చేసి ఈ మూడు పార్టీల పొత్తులో ఏ పార్టీకి